ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఇప్పుడు నువ్వు చూసే నీ కోరిక తీరడానికి కేవలం ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావమ్మా. ఈ క్షణమే ఇది విని తెలుసుకో, తప్పకుండా ఆనందిస్తావు. ఇది నీ మంచి కోసమే చెప్తున్న శుభవార్త బిడ్డ. ఈ శుభవార్త నీకై ఎదురు చూస్తూ ఉంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేస్తారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, నీకోసం మంచి శుభవార్త ఎదురు చూస్తుంది, తప్పకుండా అందుకోమ్మా. ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను కష్టపెట్టడానికి కాదు, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఒక తండ్రిలాగా నీకెప్పుడూ కూడా సలహాలు ఇస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడు ఎలా చెయ్యాలి, ఏం చేస్తే సాధిస్తావో ఆ పని చేసేలా నేను చేస్తాను. నేను చెప్పినట్లు చేస్తూ ఉంటే నీకైనా నీకు అనుకూలమైన రోజులు వచ్చేసినట్టే. కాబట్టి ముందు నీలో ఉన్న బద్ధకాన్ని వదిలేసిపోయి ఎప్పటి పని అప్పుడే పూర్తి చెయ్యి. అలా కాకుండా ఎందులోనూ లాభం రావటం లేదు బాబా, ఎటు చూసినా కూడా నాకు కష్టాలు అవమానాలే ఎదురవుతున్నాయి అని బాధపడుతూ కూర్చుంటే నువ్వు విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు? ఒక్కసారి గమనించు, ఇప్పుడున్న కోటీశ్వర్లు కూడా ఒకప్పుడు బాగా కష్టపడ్డ వాళ్ళే. అప్పుడు ఆ సమయానికి వాళ్ళు కష్టపడ్డ వాళ్ళే కాబట్టి ఇప్పుడు అందరూ చెప్పుకునే విధంగా గొప్పగా మారారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడు, నీ పనికి తగ్గ ప్రతిఫలం నీకు దక్కుతుంది. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూనే ఉండాలమ్మా. అలా ఉంటేనే కదా అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు ఆర్థికంగా బలపడాలన్నా, విజయం సాధించాలన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలన్నా ముందు నువ్వు ఎప్పటి పని అప్పుడు పూర్తి చెయ్యాలి. ఈరోజు పని ఈ క్షణమే పూర్తి చెయ్యి, తప్పకుండా విజయాన్ని చేరుతావు. అనవసరమైన మాటలతో సమయం వృధా చేయకమ్మా. ఎందుకంటే ఒక్కసారి కాలం మారింది అంటే మళ్ళీ తిరిగి రాదు. సమయాన్ని సరిగ్గా వాడుకుంటే నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీ దగ్గరకు వస్తాయి.
అసలు ఈ కలికాలంలో డబ్బు ఉంటే ఏదైనా నీ దగ్గరకే వస్తుంది. ఈ ఒక్క విషయం గుర్తుంచుకో. అది వస్తువైనా బంధమైనా సరే. అవును బిడ్డ, ఇది అక్షరాల నిజం. డబ్బు ఉంటేనే బంధం నీతో ఉంటుంది అని తెలుసుకో. కాబట్టే ముందు నిన్ను నువ్వు నమ్మి ముందడుగు వెయ్యి. అప్పుడు అన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చెయ్యొద్దమ్మా. ఎన్నడూ కూడా దూరం చేసుకోకు. నేను ముందుగానే ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, నిన్ను పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా నమ్మేవారు నీ జీవితంలోకి రాబోతున్నారు. వారితో పాటుగా నీ కోరికలు కూడా త్వరలోనే తీరబోతున్నాయి. ఇక నువ్వు విజయానికి ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉన్నావు. కాబట్టి నీ బాబా చెప్పినట్లు ఎప్పటి పని అప్పుడు పూర్తి చెయ్యి. ఇలా చేయడం వల్ల అనవసరమైన ఆలోచనలు నీ నుండి దూరం అవుతాయి. ఆ క్షణం నుండి నువ్వు కోరినవన్నీ కూడా నువ్వు సాధించగలవు బిడ్డ. నీ సాయి చెప్పేది అర్థమైంది కదా? సాయి చెప్పేది జాగ్రత్తగా విను. సలహా, దారి రెండూ నీకు కనిపిస్తాయి. నేను ఎన్నడూ నీకు వెనకాలే నిలబడి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. అలాంటప్పుడు నీకెందుకు చెప్పు భయం? నీ దగ్ దిగులంతా కూడా పక్కన పెట్టేయమ్మా. నీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. నమ్మకంగా అడుగు ముందుకు వెయ్యి, అంతా మంచే జరుగుతుంది. విజయానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నావమ్మా. అర్థమైంది కదా? వెంటనే నీ పనులన్నీ కూడా ఈ క్షణమే మొదలుపెట్టు. నీకు అన్నీ అదృష్టాలే తల్లి, అన్నీ విజయాలే. నీ కోరికలన్నీ తీరే రోజు అతి త్వరలో నీ దగ్గరకు వస్తుంది. ఒక్క అడుగు ఒక్క అడుగు మాత్రమే ముందుకు వెయ్యి. నువ్వు కోరిన ప్రతీదీ కూడా నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. నీ బాబా వచ్చేలా చేస్తాను బిడ్డా. నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.